నమస్కారం. ఒకప్పుడు ప్రపంచ వాణిజ్యమంటేనే కాస్త వెనకడుగు వేసిన మన దేశం ఇప్పుడు ఏకంగా ఒక గ్లోబల్ పవర్ హౌస్గా ఎలా మారుతోందో, ఈ అద్భుతమైన ఆర్థిక ప్రయాణం వెనుక ఉన్న అసలు కథేంటో ఈరోజు మనం వివరంగా చూద్దాం. ఈ నంబర్ చూడండి, 287 రెట్లు. అసలు దేంట్లో అనుకుంటున్నారా? 2014 నుంచి మన దేశం నుండి మొబైల్ ఫోన్ల ఎగుమతుల్లో వచ్చిన గ్రోత్ ఇది. ఇది కేవలం ఒక అంకె కాదు, ఇది ఇండియా రాస్తున్న కొత్త సక్సెస్ స్టోరీకి ఒక సింబల్. ఓకే, ఇంత పెద్ద మార్పు, ఇంత పెద్ద ట్రాన్స్ఫర్మేషన్, ఇది ఎలా సాధ్యమైంది? దీని వెనక ఉన్న అసలు స్ట్రాటజీ ఏంటి? అదే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ ప్రశ్నకు సమాధానం మన మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లోనే ఉంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎలక్ట్రానిక్స్ రంగంలో వచ్చిన ఒక పెను మార్పుతోనే ఇది మొదలైంది. ఇది చిన్న మార్పు కాదు, ఒక భూకంపం లాంటిది. ఒక్కసారి ఈ టేబుల్ చూడండి. 2014లో మనం మొబైల్ ఫోన్లను ఎక్కువగా దిగుమతి చేసుకునేవాళ్లం. కానీ 2026 నాటికి మనం ప్రపంచంలోనే రెండో అతిపెద్ద మొబైల్ ప్రొడ్యూసర్గా, నెట్ ఎక్స్పోర్టర్గా మారిపోతున్నాం. ఒకప్పుడు నోకియా, ఇప్పుడు యాపిల్, శాంసంగ్. ఈ ఒక్క మార్పే మొత్తం కథను చెప్పేస్తోంది కదా? ఇది వింటే ఇంకా ఆశ్చర్యపోతారు. 2026 చివరికల్లా అమెరికాలో అమ్మే ప్రతి ఒక్క ఐఫోన్ మేడ్ ఇన్ ఇండియా అయ్యుండబోతోంది. ఇది కేవలం ఒక ప్రొడక్షన్ షిఫ్ట్ మాత్రమే కాదు, చైనా మీద ఆధారపడటాన్ని తగ్గించుకోవాలన్న గ్లోబల్ స్ట్రాటజీలో ఇదొక కీలకమైన జియోపొలిటికల్ మూవ్. సరే, ఈ మ్యానుఫ్యాక్చరింగ్ మిరకిల్ జరగాలంటే ఏదో చిన్న చిన్న మార్పులు చేస్తే సరిపోదు. భారతదేశం తన మొత్తం ఆర్థిక ఫిలాసఫీనే మార్చుకోవాల్సొచ్చింది. పాత పద్ధతుల్ని పక్కనపెట్టి ఒక సరికొత్త వ్యూహాత్మక సిద్ధాంతాన్ని ఫాలో అవ్వడం మొదలుపెట్టింది. ఒకప్పుడు మనది లైసెన్స్ రాజ్యుగం. ప్రతిదానికి అనుమానం, ప్రొటెక్షనిజం, బయట దేశాలతో ట్రేడ్ అంటేనే ఒక పెద్ద థ్రెట్లా చూసేవాళ్లం. కాని ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు మనది స్ట్రాటజిక్ ఇంటర్నేషనలిజం. అంటే ఇచ్చిపుచ్చుకునే ధోరణి, వ్యూహాత్మక భాగస్వామ్యాలు, ట్రేడ్ని ఒక బలమైన ఆయుధంగా వాడుకోవడమనమాట. ఈ కొత్త ప్లేబుక్కి దారితీసిన కొన్ని ముఖ్యమైన ఘట్టాలు చూద్దాం. 1991కి ముందు లైసెన్స్ రాజ్తో మన ఎకానమీ క్లోజ్డ్గా ఉండేది. 2014లో ఒక మేజర్ టర్నింగ్ పాయింట్ వచ్చింది. ఇక 2019లో ఆర్సీఈపీ అనే పెద్ద ట్రేడ్ డీల్ నుంచి వ్యూహాత్మకంగా తప్పుకోవడం అనేది చాలా కీలకమైన నిర్ణయం. ఇవన్నీ కలిసి 2026 నాటికి గ్లోబల్ ఇంటిగ్రేషన్లో ఒక కొత్త శకానికి పునాది వేశాయి. అయితే ఈ ఆర్సీఈపీ డీల్ నుంచి బయటకు రావడమంటే మనం వెనక్కి తగ్గినట్టు కాదు. అది చైనాకు ఒక శాటిలైట్ ఎకానమీగా, అంటే వాళ్లమీద ఆధారపడే ఆర్థిక వ్యవస్థగా మారిపోకుండా ఉండటానికి తీసుకున్న ఒక తెలివైన, వ్యూహాత్మకమైన అడుగు. సరే, మరి ఈ కొత్త స్ట్రాటజీని ఎలా అమలు చేస్తున్నారు? దీనికోసం ఇండియా ఒక ఇన్నోవేటివ్ మెకానిజం వాడుతోంది. అదే డబల్ ఎఫ్ వ్యూహం.
ఈ డబుల్ ఎఫ్ ఫ్రేమ్వర్క్ అంటే ఏంటంటే చాలా సింపుల్. ఇకపై మనం చేసుకునే ఫ్రీ ట్రేడ్ అగ్రీమెంట్స్ ఎఫ్టీఏకి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎఫ్డీఐకి డైరెక్ట్ లింక్ పెడుతున్నాం. అంటే మా దేశంలోకి మీ వస్తువులు సులభంగా రావాలంటే మీరు కూడా మా దేశంలో ఖచ్చితంగా పెట్టుబడులు పెట్టాలి అని చెప్పడం అన్నమాట. ఇది ఎలా పనిచేస్తుందో చెప్పడానికి ఈఎఫ్టీ డీల్ ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. స్విట్జర్లాండ్, నార్వే లాంటి దేశాలకు మన మార్కెట్ యాక్సెస్ దొరుకుతుంది. వాళ్ల వాచీల మీద, మెషినరీ మీద సుంకాలు తగ్గుతాయి. కానీ దానికి బదులుగా వాళ్ళేం చేయాలి? రాబోయే 15 ఏళ్లలో ఇండియాలో $100 బిలియన్ పెట్టుబడి పెట్టాలి. చూసారా? డీల్ అంటే ఇలా ఉండాలి. ఇక రాబోయే India EU free trade agreement గురించి ఏమన్నారో తెలుసా? European Commission President Ursula von der Leyen దీన్ని "the mother of all deals" అన్నారు. అంటే అన్ని ఒప్పందాలకు తల్లిలాంటిది అని. దీన్ని బట్టే దాని ప్రాముఖ్యత ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఈయూ డీల్ కేవలం టారిఫ్ల గురించి మాత్రమే కాదు. కార్బన్ ట్యాక్సులు, లేబర్ స్టాండర్డ్స్, సస్టైనబిలిటీ ఇలాంటి విషయాల్లో కూడా మనం ప్రపంచంతో పోటీపడగలమని ఇండియా నిరూపించుకోబోతోంది. ఇది క్వాలిటీ విషయంలో మనకున్న కాన్ఫిడెన్స్ను చూపిస్తోంది. సరే, బయట దేశాలతో ఇంత పెద్ద డీల్స్ చేస్తున్నాం, బానే ఉంది. కానీ ఈ గ్రోత్కి అసలైన పునాది మన దేశంలోనే ఉంది. ఆ డొమెస్టిక్ ఇంజిన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మన దేశీయ వృద్ధికి నాలుగు కీలకమైన పిల్లర్సున్నాయి. ఒకటి, పిఎల్ఐ స్కీమ్స్, అంటే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్. రెండు, కొత్తగా పుట్టుకొస్తున్న కన్జ్యూమింగ్ క్లాస్. మూడు, రాష్ట్రాల మధ్య పోటీతత్వం. నాలుగు, దాదాపు $2 ట్రిలియన్లతో చేపడుతున్న భారీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు. ఇక్కడ ఈ నంబర్ చూడండి, 200 మిలియన్లు. ఇది పేదరికం నుంచి బయటపడి వస్తువులు కొనగల శక్తి ఉన్న ఒక కొత్త వినియోగదారుల తరగతిగా మారిన వాళ్ల సంఖ్య. ఇంత పెద్ద డొమెస్టిక్ మార్కెట్ ఉండటం మనకు చాలా పెద్ద బలం. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఇప్పుడు ఇండియా అంటే ఒకే ఎకానమీ కాదు. ఇది ఎన్నో రాష్ట్రాల సమాఖ్య. గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షించడానికి ప్రతి రాష్ట్రం ఇంకో రాష్ట్రంతో పోటీ పడుతోంది. రేస్ టు the top అన్నమాట. రైట్, ఇదంతా చూశాక ఇప్పుడు మనం పెద్ద పిక్చర్ చూద్దాం. ఇండియా ఎదుగుదల వల్ల గ్లోబల్ ఆర్డర్లో దాని స్థానం ఎలా మారుతోంది? ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా చైనా ప్లస్ వన్ అనే రియాలిటీ నడుస్తోంది. అంటే కంపెనీలన్నీ తమ సప్లై చైన్స్ కోసం కేవలం చైనాపైనే ఆధారపడకుండా ఇంకో దేశాన్ని కూడా వెతుక్కుంటున్నాయి. ఆ ప్లస్ వన్ ఆప్షన్గా ఇండియానే బెస్ట్ చాయిస్గా కనిపిస్తోంది. అసలు ఇండియానే ఎందుకు? ఎందుకంటే చైనాతో పోటీ పడగల స్కేలున్న ఏకైక దేశం మనదే. ఇక్కడ భారీ డొమెస్టిక్ మార్కెట్ ఉంది. మనది డెమోక్రసీ. వెస్టర్న్ దేశాలతో మనకు స్ట్రాటజిక్ అలైన్మెంట్ ఉంది. అన్నింటికంటే ముఖ్యంగా, ఒక నమ్మకమైన గ్లోబల్ సప్లై చైన్ పార్ట్నర్గా ఇండియా తనను తాను ప్రూవ్ చేసుకుంది.
ఫైనల్గా ఒక్క మాటలో చెప్పాలంటే, ఒకప్పుడు నిదానంగా కదిలే ఏనుగు ఇప్పుడు కేవలం డాన్స్ చేయడమే కాదు, ఏకంగా పరుగెత్తడం మొదలుపెట్టింది. ఇండియా యొక్క ఈ కొత్త ప్రయాణం ఇప్పుడే మొదలైంది. ప్రపంచం మొత్తం దీన్ని చాలా ఆసక్తిగా గమనిస్తోంది.